Tissue పేపర్తో jasmine buds చేసేద్దాం వచ్చేయండి. ముందుగా టిష్యూ పేపర్స్ తీసుకుని ఆల్రెడీ ఫోల్డింగ్లోనే ఉంటుంది tissue paper. సో దాన్ని అయితే కనుక ఇంకో రెండు మడతలు పెట్టుకుంటాం అంతే. వీటిని నార్మల్ దాంతో రెడీ చేయడం అయితే అవ్వదు. jasmine buds అవేనండి మల్లె మొగ్గలు. వాటిని అయితే కనుక ఇలా మడత పెట్టేసుకోండి. మంచిగా మడత పెట్టేసుకుని కట్ చేసేసుకోండి ఎడ్జెస్కి వీడియోలో చూస్తున్నట్లుగా. వీటికైతే కానీ ప్రత్యేకంగా కొలతలు ఏం అవసరం లేదండి. సో చేయడం కూడా ఈజీ. ఇదే మీషోలో కూడా అమ్ముతున్నారండి jasmine బడ్స్ది తలకి పెట్టుకునేది. సో నా అదైతే ఒక టూ హండ్రెడ్ ఉంది. మీకు స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను లాస్ట్లో. సో ఇదంతా పడలేము, అది కొనుక్కోవడం బెటర్ అనుకున్న వాళ్ళు అది కూడా కొనుక్కు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే కనుక వన్ బై వన్ తీసేసుకుని మధ్యలోకి అయితే కనుక రౌండ్ చేసేసుకుని పెట్టేసుకోవడమేనండి ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా. సో మీకు అర్థమవుతుంది కదా. సో వన్ బై వన్ మనం బొడ్డొత్తులు రెడీ చేస్తాం. చాలామంది బొడ్డొత్తులు రెడీ చేస్తే అర్థమైపోతుంది. సో అలా లుక్ ఉంటుంది ఫస్ట్ అయితే కనుక మీకు చూస్తేనే. సో అలా రౌండ్ చేసేసుకుని ఈజీ మెథడ్లో అయితే కనుక ఇలా అన్నీ రౌండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక ఎయిట్ పేపర్స్ వరకు పడతాయండి మీకు. మొత్తం మీకు తలకి ఒక ముడికి చుట్టు పెట్టుకోవడానికి సరిపడే అన్ని పువ్వులు కావాలితే, నార్మల్గా ఇంకా ఎక్కువ పువ్వులు కావాలితే మాత్రం ఒక సిక్స్టీన్ అలా పడతాయి. ఒక పెద్ద దండ ఒక మూర మూరన్నర అలా చేసుకోవాలంటే. సో ఏ ఏ సీజన్లో కూడా దొరకవు కదండి మల్లె మొగ్గలు. సో మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు అవైలబుల్గా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు అనమాట ఇవి. సో మీకు ఇంకా కొంచెం ఇలా టేప్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ టేపు, దానికైతే కనుక ఇలా అరేంజ్ చేసేసుకోవడమేనండి. ఈ టేప్ అస్సలు గ్లూ లేదు, కొనుక్కున్న తర్వాత అర్థమైంది నాకు. దీన్ని సాగదీసి చుడుతున్నాను. సో అయినా కూడా మధ్య మధ్యలో ఊడిపోయింది. మళ్ళీ గ్లూ రాసుకుని అంటించుకోవాలండి ఈ టేపు కనుక యూస్ చేస్తే. సో ఈ ఈ టేపు ఒక ఫార్టీ రూపీస్ ఎంత ఉంటుంది, కాకపోతే చాలా వాటికి వస్తుందండి. దీనికి ఒకటే అని కాదు, మనం ఇంకేమైనా ఫ్లవర్స్ మేక్ చేయాలనుకున్నా కూడా యూజ్ అవుతుంది. ఆల్రెడీ లేదు ఇవన్నీ కాదంటే కనుక గ్రీన్ కలర్ పేపర్ కూడా చుట్టుకోవచ్చు, కలర్ కూడా వేసుకోవచ్చు, ముందు గ్లూ రాసుకుని అనమాట. సో ఇలా చుట్టుపెట్టిన తర్వాత చివరికి మనకి tissue paper బడ్ ఉంటుంది కదా, ఆ బడ్ని నలపాలి. మీరు నలిపితేనే లుక్ వస్తుంది. మీరు నలపకుండా ఎలా చేసిందో అలా పెట్టేస్తే లుక్ రాదు. మీరు బడ్ చూస్తున్న విధంగా నలిపితేనే వస్తుందండి. చూడండి లుక్ ఎలా ఉందో. చివరి బడ్ కొంచెం ఇలా ఇలా చేత్తో అంటే సరిపోతుంది. సో మీకు ఇలా సూది దారం తీసుకుని గుచ్చడమేనండి. లేదు చేతిమాల కాలుమాల వచ్చిన వాళ్ళు మంచిగా మాలలు కట్టండి, అదే బెటరు. ఈ సూది దారంతో అయితే అస్సలు అవ్వలేదు నాకు. నేను చాలా చూస్తేనే మీకు అర్థమవుతుంది కొంచెం హార్డ్గానే ఉందన్నమాట. ఎందుకంటే కాళ్ళు కొంచెం టైట్గా ఉంటాయి కదా, దానివల్ల అనుకుంటా కొంచెం హార్డ్గానే అనిపించింది నాకు. సో గ్లూ రాయకపోవడం ఏంటంటే మీరు నేను చుట్టిన గ్రీన్ కలర్ టేప్ది ఊడిపోయింది కొంచెం కొంచెం, మళ్ళీ గ్లూ రాసుకొని చుట్టాను అనమాట. కొంచెం గ్లూ ఉంటుంది దానికి, మరీ అంత లేకుండా ఉండదు కానీ కొంచెం అంత మంచిగా అనిపించలేదు నాకు, అంటే ఊడిపోతుంది అనమాట. ఇలా టైట్గా చుట్టేసుకోవాలండి. చుట్టేసుకున్న తర్వాత మన దగ్గర ఊలు దారం కానీ మళ్ళీ తాడు కానీ బ్లాక్ కలర్ తాడు ఉంటే అది అరేంజ్ చేసుకోండి చివర్లా. అది ఎందుకు అరేంజ్ చేసుకోమంటున్నానంటే మనకి తలకి కడతాం కదా, కట్టినప్పుడు ఏంటంటే నార్మల్ థ్రెడ్ అనుకోండి బీసుకుపోతుంది, ఊలు కానీ ఇదనుకోండి కొంచెం నాటు వేసుకున్నా కొంచెం ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అవి ఏంటంటే రావు త్వరగానే. సో అందుకని చెప్పి నేను ఊలు దారం కానీ లేదా మొలతాడు కానీ ఏదైనా తీసుకున్నా పర్లేదు. సో ఇలా తీసుకుని అరేంజ్ చేసుకోండి. ఓవరాల్గా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, సో ఐడియాస్ కోసం కూడా ఒకసారి ఛానల్ సబ్స్ చూడండి, ఒకసారి మొత్తం చెక్ చేయండి. హల్దీ జ్యువెలరీ కూడా రెడీ చేశాను. సో వాటిని ఇంకా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసి వచ్చేయండి. సో సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ఇలాంటి మరిన్ని ఐడియాస్ కోసం. ఓవరాల్గా ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much అండి. బాయ్.